వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season nine contestant Priya Shetty ఈరోజు మనతో ఉంది. హౌస్లోకి వెళ్ళే ముందు క్యూట్ అన్నారు, తన వాయిస్ బాగుందన్నారు, అన్ అంత అంటే ఒక వన్ వీక్లో వన్ ల్యాక్ ఫాలోవర్స్ తీసుకుని వచ్చారు, తన్ని బాగా ఇన్స్టాలో వైరల్ చేశారు. అదే బిగ్ బాస్లోకి అదే ప్రియా వెళ్తే మాత్రం నెగిటివ్ చేసి ట్రోల్స్ చేయడం జరిగింది. అసలు ఇది ఎందుకు జరిగింది, ఏంటి అసలు తన చేసిన తప్పులు ఏంటి, మనకు తెలియని విషయాలు బిగ్ బాస్లో జరిగిన విషయాల్ని తెలుసుకునే ప్రయత్నమే ఈ యొక్క ఇంటర్వ్యూ. తనతో మాట్లాడి ఇంకా తెలియజేసుకుందాం. హాయ్ ప్రియా.
హాయ్, హలో, నమస్తే. నేను
కూర్చుంటాం అనుకున్నావా?
లేదు లేదు అనుకోలేదు.
అనుకోలే కదా.
మీలాంటి పెద్దవాళ్ళ ముందర ఇక్కడ
మేమెంత పెద్దలు నాగార్జున గారి దగ్గర
అనుకున్నా అనుకున్నా హ్యాపీయా, సాటిస్ఫైడా?
హ్యాపీ బా చాలా బాగుంది. ఎలా ఉంది బిగ్ బాస్ జర్నీ?
చాలా బాగుంది.
హ్యాపీయా?
అలా
ఫస్ట్ నన్ను నేను అడిగే క్వశ్చన్, నువ్వు నీలా ఉన్నావా?
తెలియట్లేదా మీకు ఇప్పుడు?
అంటే ఇక్కడ బాగున్నావు, ఎంత మంచిగా ఉన్నావు, అక్కడ ఏం జరిగింది మరి?
అక్కడ కూడా అలానే ఉన్నా నేను.
ఏ ఏమైంది అంటే లైక్ ఎందుకు అంత నెగిటివిటీ రావడానికి రీజన్స్ ఏమనుకుంటున్నావు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల నాకు నెగిటివిటీ వచ్చిందని తెలిసింటే నేను అలా చేసేదాన్ని కాదు. నేను నాలానే ఉన్నా.
అంటే అది కావాలని చేసిందా?
లేదు, నేను లౌడ్ హైపర్ యాక్టివ్ పర్సన్ని. ఆనందం వచ్చినా ఎక్కువే, బాధ వచ్చినా ఎక్కువే, కోపం వచ్చినా ఎక్కువే, అన్నీ ఎక్కువే మనకి, అన్నీ ఎక్కువే,
అన్నీ ఎక్కువ అందుకే.
అన్నీ ఎక్కువే. నాలానే నేను ఉన్నాను.
ఓకే.
మా మమ్మీ లెటర్లో కూడా రాసింది కదా, ఇంట్లో ఎలా ఉన్నావో అక్కడ కూడా అలానే ఉన్నావు, అలానే ఉన్నా.
కానీ ఆ లెటర్లో ఏదైనా ఒకటి అలా కాదమ్మా మంచిగా ఉండమ్మా అని అనుంటే నీకు హెల్ప్ అయ్యేదేమో.
పెట్టారు కదా, అది నాకు లెటర్ వచ్చిన టూ డేస్కి ఎలిమినేట్ అయ్యా నేను. నేను ఆ వీక్ అంతా సైలెంట్గా ఉన్నా.
ఎందుకు సైలెంట్ ఉన్నావు?
నాకు అర్థమైపోయింది.
ఏమని?
సెకండ్ వీక్ వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు తిట్టారు, ఇట్లా ఆడియన్స్ రంగు పడిద్ది అన్నప్పుడు క్లాప్స్ కొట్టారు.
క్లాప్ క్లాప్స్ కొట్టారు.
నాకు అదొక బిగ్గెస్ట్ ఫీడ్బ్యాక్. మూసుకొని అదిగో నాకు వచ్చేస్తుంది ఇది, మూసుకొని ఉండాలని నాకు క్లారిటీ వచ్చింది.
ఓకే, దాని తర్వాత అలర్ట్ అయిపోయావు.
అందుకే సైలెంట్ అలర్ట్ అయ్యి కామ్గా ఉన్నా.
యా,
గేమ్ స్టార్ట్ చేద్దామన్న లోపే
ఓనర్స్ ఈట్ మైండ్ఫుల్లీ ఏదో ఒక వర్డ్ వాడావు కదా, అది దేనికి? అది దానికి క్లారిటీ ఇచ్చావా ఇప్పుడు
మొత్తం సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయనా?
మొత్తం? ఓకే చెయ్యి,
చేస్తా, నాకు కావాలి, నేను క్లారిటీ ఇస్తా.
చెప్పు.
ఆ రోజు ఏమైందంటే, మేము ఫుడ్ ఎప్పుడు వేస్ట్ చేయం. నైట్ అన్నం చేసుకున్నాం అనుకో, పొద్దున్నకి అది పులిహోర ఏదో అలా టొమాటో రైస్ అలా చేయించుకుంటాం మిగిలిపోయిన అన్నంతో. అలా మేము పొద్దున టొమాటో రైస్ చే చేయించుకున్నాం. అది ఇంతే ఉంది. మేము సిక్స్ మెంబర్స్ ఉన్నాము. అయితే అట్లు తినాలి అని మాకు ఎవరికి లేకుండే, టొమాటో రైస్ తినేద్దాం అనుకున్నాం. అది చాలా యమ్మీ ఉంది, బాగా చేశారు, రాము వాళ్ళు చేశారు, చాలా బాగుండే. మేము వచ్చి కూర్చున్నాం, ఇంత ఇంతే వచ్చింది, ఇంతే ఆకలేస్తుంది, నేను ఇంతే తిన్నా.
శ్రీజ కళ్యాణ్ కూడా తినలేదు, కానీ వాళ్ళు మేము మాకు ఆకలేస్తుంది మేము అట్లు తింటామని వాళ్ళు అట్లు వేసుకొని తింటున్నారు. డెమోన్ తినలేదు అప్పటికి. నేను ఫుడ్ మానిటర్, నాకేమనుండే నన్ను అడుగుతారు కదా ఏంటి ఫుడ్ లేదు నువ్వు చేయించి ఉండాల్సిందని. నేను నేను ఇంతే తిని డెమోన్ తినురా నువ్వు అని చెప్పి నేను మిగిలేసి నాకు ఇంకా చాలే ఇంత తిన్నా కదా చాలని వెళ్ళిపోయా. కానీ ఆకల్లో ఉన్నా. మనీష్ అప్పటికే తినేశాడు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, టొమాటో రైస్. మళ్ళీ డెమోన్ తినే లోపే మనీష్ వచ్చి కప్పులో టొమాటో రైస్ వేసుకొని తింటున్నారు. మనీష్కి తెలుసో తెలీదో నాకు తెలీదు డెమోన్ తినలేదు అని. తింటుంటే నేను డెమోన్ని పిలిచి మనీష్ నువ్వు అడిగిండాల్సింది డెమోన్ తినలేదంటే అయ్యో అవునా అని అన్నారు. నార్మల్గా చెప్పాం, అయ్యో అవునా అంటే డెమోన్ ఇంకా తిను బ్రో అది అని అన్నారు. మధ్యాహ్నం అంతా ఏదో గొడవ అయింది, నాకు గుర్తురాట్లేదు, ఏదో గొడవ అయింది. మళ్ళీ వచ్చాము, నేను ఏం తినలేదు, నేను ఇంత టొమాటో రైస్ తిన్నా, ఆకల్లో ఉన్నా ఫుల్. వచ్చి చూస్తే అసలు మాకేం లేదు, పప్పు లేదు, కర్రీ లేదు, ఏం లేదు. ఆకల్లో ఉన్నా నేను. నేను అసలుకే పొద్దున్న తినలేదు. నేను పక్కన వాళ్ళ కోసం కన్సిడరేట్గా ఉండి నేను తక్కువ తింటున్నా, మళ్ళీ నాకు మిగలలేదు. నేను అప్పుడు ఏడుస్తున్నా, ఏదో జరిగింది, ఆకలేస్తుంది, ఆకలి ఏడుపులో వచ్చినది అది. ఓనర్స్ కొంచెం చూసుకొని తినండి, ఈట్ మైండ్ఫుల్లీ, ఎందుకంటే మేము ఫోర్ మెంబర్స్ తినలేదు. నేను ఒక్కదాన్ని తినకపోతే ప్రాబ్లం అయితే ఏమన్నా అనుకోవచ్చు, నలుగురు తినలేదు, ఎలా తింటారు నలుగురు? ఒక స్పూన్ పప్పు ఉంది, ఒక స్పూన్ కర్రీ ఉంది. మేము ఏం చేసామంటే ఓకే ఏదో కారం అలా వేసేసి అన్నం అంతా దాంట్లో వేసి కారం అన్నం తినేవాళ్ళం.
అయ్యో
మేము ఓనర్స్ గుండి కూడా మేము ఇలాంటివి తిన్నాము, కారం అన్నము.
కాదు, మీరు నార్మల్గా అంటే ఓనర్స్ టెనెంట్స్, ఓనర్స్ అంటే మీరు నిజంగా ఓనర్స్ అని ఫీల్ అయిపోయారా?
లేదండి, మేము చాలా కన్సిడరేట్గా ఉన్నాం. మమ్మల్ని బిగ్ బాస్ తిట్టేవాళ్ళు. మేము యాపిల్స్ ఇచ్చిన ఒకరోజు హరీష్ గారు బిస్కెట్స్ యాపిల్స్ ఇవ్వడానికి వెళ్తే తిట్టారు ఇవ్వకండి అని చెప్పి.
తిట్టారు,
ఇంకా మాకేంటి వాళ్ళకి ఫుడ్ రావట్లేదు కదా, నేను ఫుడ్ మానిటర్ని డైరెక్ట్గా ఇచ్చేయడం ఎందుకు, మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రూల్స్ తెలీదు, బిగ్ బాస్ ఎలా ఉంటుందో తెలీదు.
చూడలేదా ఏ సీజన్?
సీజన్ చూసాము, కానీ ఈ సెట్ ఆఫ్ రూల్స్ వస్తాయి, దీన్ని ఇలానే ప్లే చేయాలి, దాని రిపర్కషన్స్ ఏంటి అని మాకు ఐడియా లేదు.
మా సీజన్ చూస్తే అర్థమైపోయేది.
మాకు ఐడియా ఉంది, తిడతారని ఐడియా ఉంది, కానీ ఏమన్నా డ్రాస్టిక్ అయిపోయి మళ్ళీ మమ్మల్ని టెనెంట్స్కి పంపించేస్తారేమో అన్న ఒక టెన్షన్. అందరం ఉడుకు రక్తంతో ఉన్నాము, కామర్స్
ఆడుకోవాలి టెనెంట్స్ <laughs> పోన్లే కొంచెం కొంచెం
ఆడుకోవాలని లేదు అస్సలు, నేనే కదా ఎవ్వరు లేరు అలా. ప్రూవ్ చేసుకోవాలి, ఆడదాము స్ట్రిక్ట్గా ఆడదామని మేము కొంచెం ఇంప్రెస్ చేయించుకుందాం, డైరెక్ట్ ఇవ్వడం ఎందుకు అని మా ఓనర్స్ మీటింగ్లు జరిగి గొడవలు అయ్యి మేము మేము కొట్లాడేసుకొని నేను ఇంప్రెస్ చేయకుండా ఇచ్చినందుకు కూడా నాకు నామినేషన్ పడింది.
హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇంప్రెస్ అవ్వ తినండి అనే ఇచ్చాను.
హ్మ్.
మాకేంటి రూల్, ఫుడ్ ఇవ్వకూడదు అని.
హ్మ్.
మా ఓనర్స్లో ఇద్దరు మాకు పాయింట్అవుట్ చేసేవాళ్ళు, మనీష్ హరీష్ గారు.
సుమన్ శెట్టికి ఇచ్చావు కదా! దానికోసం.
సుమన్ శెట్టికి ఇచ్చాను, Emmanuel కి ఇచ్చాను, ఎంతమందికి పాలు ఇచ్చాను, ఫ్రూట్స్ ఇచ్చాను.
ఇచ్చాను. హ్మ్.
సంజన గారి గుడ్డు మ్యాటర్ కూడా నేను గుడ్డు తిన్నందుకు కాదు గొడవ, అది చెప్పకుండా తిన్నందుకు గొడవ అది.
హ్మ్. హ్మ్. అవునవును.
అది కూడా నేను చేయలేదు, ఫుడ్ మానిటర్ అయ్యి ఉండి నేను నేను ఆడుకుంటున్నా బిగ్ బాస్ గుడ్డు పోయింది అని వీళ్ళు కూడా పడ్డారు.
హ్మ్. ఆహా! ఆ!
కానీ నువ్వు నువ్వు ఆడుకున్నది కూడా కొంచెం రఫ్గా నాకు కనిపించిందేమో మేబీ.
నా మాట నేనేం నేనేం చేయలేదు.
అంటే నువ్వు ఆడుకుంటూ నార్మల్గా మాట్లాడినా కూడా నీ వాయిస్ వల్ల కొంచెం ఇది అయిపోయింది.
Problem, default problem.
ఎందుకు అడిగానంటే మీరు టెనెంట్స్ కూడా ఓనర్స్ అంటే సేమ్, అంటే మీరే మొత్తం ఇంకా హ్యాండిల్ అనుకో. సంజన కెప్టెన్ అయినప్పుడు సంజనాకి ఏం చేయాలో మీరు చెప్పారు. నువ్వు సంజనకి మేము ఓనర్స్ మేము ఏం పనులు చేయకూడదు అంటే కెప్టెన్ అన్నాక బిగ్ బాస్ తర్వాత కెప్టెనే.
అవును,
ఇప్పుడు టాస్క్కి సంచాలకి ఎలాగో బిగ్ బాస్లో కెప్టెన్ అంటే కెప్టెన్ ఏం చెప్తే మీకు పని చెప్పినా మీరు చెయ్యాలి.
కానీ మాకు సంజన గారు టెంపరీ ఓనర్ అని వచ్చింది నోటీస్లో. ఓనర్స్ పని చేయకూడదు అనేది మెయిన్ రూల్.
అదే టెంపరీ ఓనర్ అంటే ఏంటి? ఆ తన కెప్టెన్గా ఉన్నంత వరకు ఓనర్.
మా పర్స్పెక్టివ్ ఏంటి తెలుసా, కెప్టెనే కానీ టెంపరీ ఓనర్, మేము పర్మనెంట్ ఓనర్స్, మాకే అథారిటీ ఎక్కువ ఉంటుందని మేము ఫీల్ అయ్యాం అక్కడ.
అదే మీరు ఎక్కువ ఆలోచించేసుకోవడమే మీ మీ కామనర్స్కి మైనస్ ఏంటంటే యాక్సెప్ట్ చేస్తారు.
అవును అవునవును, యా యా కంప్లీట్లీ. ఎందుకంటే మేము ఎక్కువ ఆలోచించే వాళ్ళం కాదు, మాకు గ్రూప్ మాట్లాడితే చాలు ఓనర్స్ మీటింగ్ అని చెప్పి పిలిచేవాళ్ళు.
ఎందుకు ఎక్కువ ఆలోచించేవాళ్ళు? నార్మల్ ఏం ఆలోచించుకుండేవాళ్ళు?
మనీష్కి హరీష్ గారికి క్లాసెస్ ఎక్కువ ఉండేవి. మనీష్కి ఏం బ్యాడ్జ్ లేదు, సో అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యేవాడు. ఏ ఇది ప్రాబ్లం ఇది ప్రాబ్లం. మనీష్ పర్ఫెక్షనిస్ట్ అనమాట. ఇది ఇలానే జరగాలి, ఇది ఇలానే చేయాలి, మనం ఓనర్స్ అంటే ఒక్క మెతుకు ఇవ్వకూడదు, ఒక ఫ్రూట్ ఇవ్వకూడదు, ఎందుకు ఇచ్చారు అని గొడవలు అలాగే స్టార్ట్ అయ్యాయి మాకు.
మరి మనీష్ నడితే నేను అలాగేం చేయలేదు, అందరికీ సింపుల్గా వదిలేసానని చెప్పాడు ఇంటర్వ్యూలో.
ఎవరు తనా? అవునా, లైవ్ చూసారా?
చూసా, నామినేషన్ కూడా అదే విషయం మీద పడింది మన సుమన్ శెట్టి చేసిన విషయంలో.
మరి మరి
అండ్ ఇదే మనీష్ నిన్ను రూత్లెస్ ఇలాంటి కొన్ని వర్డ్స్ వాడి కెమెరాస్ రాగానే మీరు యాక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు, కెమెరాస్ రాగానే కంటెంట్ ఇవ్వడానికి స్టార్ట్ చేస్తారు అని చెప్పి మీ మీద కామెంట్స్ చేయడం జరిగింది. అదే కాకుండా మీరు వరస్ట్ కామనర్స్ అని చెప్పి కూడా నిన్ను శ్రీజాని కలిపి బయట Emmanuel కి చెప్పడం జరిగింది. దానిపై నీ నీ comment?
First of all cameras రావు కదండి.
తిరుగుతూ
బెడ్రూమ్లో మాట్లాడినా కెమెరా ఉంటుంది, లోపల మాట్లాడినా కెమెరా ఉంటుంది, చిన్నగా మాట్లాడినా కెమెరా ఉంటుంది, పెద్దగా మాట్లాడినా కెమెరా ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో నైంటీ కెమెరాస్ ఉన్నాయి. నేను కెమెరాస్ వస్తున్నాయని మాట్లాడడం ఏంటి? నేను చిన్నగా మాట్లాడినా రికార్డ్ అవుద్ది, పెద్దగా మాట్లాడినా రికార్డ్ అవుద్ది.
అవును అవును అవును.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాయింట్ బేస్లెస్, కెమెరాస్ ఉన్నాయని. ఎందుకంటే నేను నవ్వినా కెమెరా ఉంటుంది అక్కడ.
అంటే కెమెరా ఇలా నీ వైపు ఇలా రొటేట్ అవ్వంగానే
నేను చూసుకుంటూ కూర్చుంటానా ఏంటి కెమెరా? నాకు ఏ కెమెరా తిరుగుతుంది? బెడ్రూమ్లో ఫిఫ్టీన్ ట్వంటీ కెమెరాస్ ఉన్నాయి.
అవును.
నేను ఇలా కూర్చుంటే అరౌండ్ టెన్ కెమెరాస్ నా మీద ఉంటాయేమో. నేను ఓకే ఈ కెమెరా చూస్తుందా ఈ కెమెరా చూస్తుందా అని మాట్లాడతాం. ఆ గొడవ జరుగుతున్నప్పుడు మాట్లాడతాం అంతే. ఉండేదే బిగ్ బాస్ హౌస్లో, మళ్ళీ కెమెరాస్ అంటే ఇది ఎక్కడ లాజిక్ నాకు అర్థం కావట్లేదు. అండ్ వరస్ట్ కామనర్స్ అంటే రూత్లెస్ అని ఎందుకన్నారు తెలుసా? మనీష్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాడ్జ్ కావాలి, తనకు ఐడియా ఉంది. ఫుడ్ మానిటర్ అయితే ఫుడ్ దగ్గర గొడవలు ఎక్కువ అవుతున్నాయి, తనకుందా ఉద్దేశం అక్కడుంటే కంటెంట్ వస్తుంది అని.
He want something in the house, ఏదో ఒక పొజిషన్ తను అడుగుతుంటే మేము ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ వీకెండ్ ఎపిసోడ్లో నేను నాగార్జున సార్కి చెప్పాను, సార్ ఓనర్స్ నా మాట వినట్లేదు అంటే ప్రియా బీ స్ట్రాంగ్ అని తిట్టారు నన్ను.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నేను ఆ సరేలే మనీష్ తీసుకో నా బ్యాడ్జ్ అని ఇచ్చేస్తే నెక్స్ట్ వీకెండ్లో నాగార్జున సరే తీసేస్తారు నన్ను బ్యాడ్జ్లో నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని లేదు మనీష్ నో, నువ్వు ఉండు, సంచాలకు ఉండు, ఇంటి మొత్తానికి ఉండు, ఫుడ్ దగ్గరికి రాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుడ్ అన్నిటితో పాటు ఫుడ్ అంటే ఓకే, ఓన్లీ ఫుడ్కి స్టాకిస్ట్ ఎందుకు అని నేను వద్దన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను అడగలేదు డైరెక్ట్గా.
హ్మ్.
డైరెక్ట్గా వెళ్ళిపోయి సంజన గారితో డీల్ మాట్లాడేసుకొని సంజన గారి సైడ్ నుంచి పుష్ వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
మనీష్ నన్ను డైరెక్ట్గా అడిగింటే అట్లీస్ట్ మాకున్న మాకున్న ర్యాపో మీద ప్రియా ఇలా కాదురా ఇద్దరం చూసుకుందామంటే నేనే ఓకే అనేదాన్ని.
హ్మ్. హ్మ్. అందుకేనా మనీష్‌ని అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ మాట్లాడతావు అని అన్నారు?
మనీష్ నిజంగానే చేశాడు కదా అది.
ఏ విషయంలో?
మా దగ్గరకు వచ్చి Bharani గారి గురించి, సంజన గారి గురించి, అందరి గురించి తిట్టేవాళ్ళు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి మా గురించి తిట్టేవాళ్ళు. అది నాకు ఎప్పుడు తెలిసింది తెలుసా, వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున సార్ డెమోన్ రితుకి ఏదో చాక్లెట్ ఇస్తుంటే వెనక మనీష్ సంజన గారితో కూర్చొని మీ చాక్లెట్లన్నీ ప్రియానే దుబ్బేసింది అని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
నాకు అప్పుడు తెలిసింది, ఓహో మనీష్ ఇక్కడ అక్కడ చెప్తున్నాడని నాగార్జున గారు పెట్టిన వీడియో వల్ల నాకు తెలిసింది. నేను అప్పుడు అన్నా నా మాట, మా దగ్గరకు వచ్చి మా దగ్గర గుడ్ అవుతున్నాడు, అక్కడికి వెళ్ళి అక్కడ గుడ్ అవుతున్నాడు, అక్కడ తిట్టి ఇక్కడ తిట్టి అక్కడ కూడా అక్కడ అలా చేస్తున్నాడు అని నాకు అనిపించింది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఆ వీడియోలో ఉంది కదా.
<clears throat> అగ్ని పరీక్షలో చాలా క్యూట్ ఉన్నావు. అదే నేను ఏదైతే ఇందాక స్టార్ట్ అయ్యి ఆ!
ఇప్పుడు లేనా?
ఇప్పుడు ఉన్నావులే. ఇప్పుడు క్యూట్‌గా ఉన్నావు. అంటే అగ్ని పరీక్ష జనాలు, జనాల కోసం మాట్లాడుతున్నా. నా గురించి అంటే నాకు క్యూట్‌గా కనబడతారు అనుకోండి Obviously.
Thank you thank you.
<chuckles> ఇప్పుడు అగ్ని పరీక్షలో క్యూట్ ఉన్నావు, ఆహ్, చాలా మంచిగా ఉన్నావు, చాలా మంచిగా అనిపించింది, నీ మాటలు క్యూట్ ఉన్నాయి, ఆహ్, ను- నువ్వు క్యూట్ అని చెప్పన్న జనాలు హౌస్‌లో అమ్మ బాబోయ్ నేను ఎప్పుడు వెళ్ళిపోద్దిరా బాబు అన్న కామెంట్లు అన్న సిచ్యువేషన్కి రావడానికి రీజన్ ఏమైనా అనుకుంటున్నావా? నువ్వు బయటకు వచ్చాక నువ్వు ఏమైనా ఆలోచించావా?
అక్కడ ఉంది నేనే, ఇక్కడ ఉంది నేనే.
ఉమ్.
అక్కడ నచ్చిన వాయిస్ ఇక్కడ నచ్చలేదన్నారు.
అవును.
అక్కడ కూడా ఇదే వాయిస్తో మాట్లాడా, ఇక్కడ కూడా ఇదే వాయిస్తో మాట్లాడా.
ఉమ్, ఉమ్.
మేబీ నేను అర్చిండ అరవలేదు అగ్ని పరీక్షలో, ఎందుకంటే మాకు ఆ సిచ్యువేషన్స్ రాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అసలు బిగ్ బాస్ హౌస్ కూడా మాకు కొత్తే కదా, ఆ కెమెరాలు కూడా కొత్తే మాకు.
కొత్త కెమెరాలకి. ఉమ్. అవును.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్గా చెప్పైనా ఎలా ఉండాలో అర్థం కాలేదు నాకు.
చెప్పు. ఆ.
నేను ఇప్పుడు నా నేనేంటి, నేను హైపర్ యాక్టివ్, అల్లరి చేస్తాను.
ఉమ్. ఉమ్.
ఆ స్కోప్ నాకు అగ్ని పరీక్షలో రాలేదు, అల్లరి చేయడం అవన్నీ.
ఉమ్. ఉమ్.
ఎందుకు సైలెంట్గా ఉన్నారు మీరు, ఎందుకు అలా కూర్చొని ఉంటున్నారు, ఎందుకు జోన్ అవుట్ అయిపోయి ఉన్నారు అన్న కామెంట్స్ వచ్చాయి నాకు అగ్ని పరీక్షలో.
ఉమ్. అవును. అవును. అవును.
ఇక్కడ ఎందుకు అంటే ఇంకా నేను నాలాగా ఉండాలనుకున్నాను.
ఉమ్.
గొడవలు వచ్చినప్పుడు నేనే కాదు అందరూ అరుస్తారు. అరవని వాళ్ళు బిగ్ బాస్లో సస్టైన్ అవ్వగలరా?
అవును.
మరి నేను అరిచినప్పుడే ప్రాబ్లం అవుతుందంటే తెలియట్లేదు నాకు కూడా.
అవును. ఇప్పుడు నీ నువ్వు నీలానే ఉన్నావు.
అవును,
ఇప్పుడు నువ్వు బయటకు వచ్చేసావు అంటే నీ క్యారెక్టర్ నచ్చలేదా జనాలకి?
అంటే నీలా నువ్వు ఉండడం వాళ్ళకి నచ్చలేదా?
క్యారెక్టరా? అంత పెద్ద పెద్ద వర్డ్స్ నా క్యారెక్టర్ కాదు. నేను అరవడం వాళ్ళకి ప్రాబ్లం అని నాకైతే క్లారిటీ వచ్చింది.
హ్మ్.
నేను అరవడం, నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్, నేను కొంచెం ఎక్స్ప్రెసివ్, నాకు దాగదు.
హ్మ్. నీ ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ చాలా యారోగెంట్‌గా, చాలా యాటిట్యూడ్‌గా, ఆహ్, అంటే అ- అమ్మ
<laughs>
అంటే ఆహ్, ఒక యాటిట్యూడ్ పర్సన్ ఇచ్చేటట్టు, లైక్ చాలా చిరాగ్గా ఇచ్చేటట్టు, అంటే ఇలాంటి అది కూడా.
డిఫాల్ట్ ప్రాబ్లం అది. అదిగో నాకు ఆగదు, నాకు నిజంగా ఆగదు.
చెప్పు చెప్పు.
నాకు ఇలా వెళ్ళిపోద్ది ఫేస్ ఆటోమేటిక్గా. మా నాన్న వెళ్ళే ముందు చెప్పాడు, నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కంట్రోల్ చేసుకొని.
హ్మ్. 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 కానీ నువ్వు నీలా ఉన్నావు, అది ప్రాబ్లమే. నువ్వు నీలా లేకపోయి ఉంటే బాగుండేది.
అంటే నేను యాక్ట్ చేయలేను కదా అక్కడ.
ఎవరైనా యాక్ట్ చేసే వాళ్ళు ఉన్నారా అలా?
ఉన్నారు, చెప్పను, వద్దు, నేను చెప్పను.
ఎవరు? ఏ శ్రీజ యాక్ట్ చేస్తుందా నార్మల్?
లేదు లేదు, శ్రీజ జెన్యున్, చాలా జెన్యున్. మేము అంత జెన్యున్గా ఉన్నాము, అలా మాలాగా మేము ఉన్నాం కాబట్టే మేము అలా అరుస్తున్నాము.
హ్మ్. హ్మ్.
మేము కూడా అన్నీ లేదు లేదు ఓ కెమెరా ఉంది, నేను ఇప్పుడు అరవకూడదు అని అంటే నేను ఇంకో నాలుగైదు వారాలు ఉండేదాన్ని.
హ్మ్. ఉండేదా? శ్రీజ బజర్ బజర్ శ్రీ శ్రీజ సంచాలకులు బజర్ ఇష్యూ నీది సంజనాది కానీ ఇది ఎందుకు అంత పెద్ద ఇష్యూ చేసావని అంటే అంటే లైక్ ఇలా జరిగింది, ఓకే నెక్స్ట్ టైం అని వదిలేయచ్చు కదా, ఎందుకు అంత దాన్ని అక్కడ అంత డ్రాగ్ చేసావు అని చెప్పి, ఓన్లీ because of అక్కడ నీకు ఛాన్స్ వచ్చింది, టైం వచ్చింది, నువ్వు మాట్లాడాలి, అక్కడ ఏదో ఒక ఇష్యూ చేయాలని చేసావని చెప్పి కామెంట్.
నేను ఇష్యూ చేశాను?
అది మీ కంటెస్టెంట్ ఇచ్చిన కామెంటే నీకు, దానికి ఏం చెప్తావు?
అమ్మ బాబోయ్ అస్సలు కాదు.
ఉమ్.
అక్కడ ఏమైందంటే ఫ్యామిలీ లెటర్ అనేసరికి అందరం ఫ్రీజ్ అయిపోయాం.
ఉమ్. ఉమ్.
హార్ట్ బీట్ లిటరలీ ఇట్లా వణుకుతున్నాము.
అంటే త్రీ వీక్స్ అయ్యింది కదా వెళ్ళి.
మీకు అలా ఉంటుంది కానీ మాకు మేము ఎమోషనల్.
అయ్యో నాకు తెలియదండి బిగ్ బాస్.
<laughs> లేదు ఇప్పుడు Emmanuel కూడా ఏడ్చాడు, అందరూ ఏడుస్తారు.
అవునండి. ఆ. ఆ. నేను అదే నేను నేను అన్నా.
ఫ్యామిలీ ఎమోషనల్ అది ఏదో క్యాప్టెన్సీ కంటెండర్ అయి ఉంటే మేము అసలు అంత ఎమోషనల్ అయ్యేవాళ్ళం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కరు ఏడ్చేశారు.
ఉమ్.
ఫ్యామిలీ నుంచి లెటర్ అనేసరికి సంజన గారు ఏడ్చారు, సుమనన్న ఏడ్చేశారు, లైన్గా Emmanuel ఏడ్చారు, Tanuja కి ఏడ్చింది.
ఉమ్. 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 ఉమ్.
నేను ఏడవాలా వద్దా, నాకు అసలు అర్థం కావట్లేదు.
ఉమ్. ఉమ్.
ఫ్యామిలీయా, ఏం వచ్చింటది, ఏం చేస్తున్నాను, టెన్షన్ వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
నేను మీరు సరిగ్గా చూస్తే నేను ఫస్ట్ రౌండ్లో నేను కదలలేకపోయాను, నేను ఫ్రీజ్ అయిపోయాను.
ఉమ్. ఉమ్. అవును అవును.
నేను
కానీ సెకండ్ రౌండ్లో అందరం తోసుకుని వెళ్ళావు తెలుసా? ఎలా తోసావు తెలుసా?
నేను
<laughs> అదే ఆడబడి ఇటొకరిని ఇటొకరిని ఎగరేస్తున్నాడు.
అది ఇలా వెళ్ళిపోయింది. బజర్ అది సడన్ తొయ్యాలని ఇంటెక్షన్.
యాక్చువల్లీ సంజన చెయ్య బజార్ మీదకి వెళ్ళలేదు. శ్రీజ ఏం చూసిందో నాకు తెలియదు కానీ సంజన చెయ్యి ఓన్లీ హుడ్ మీద ఉండిపోయింది, చెక్క మీద అలాగ ఆగిపోయింది. బజార్ మీదకి పూర్తిగా వెళ్ళింది చెయ్యి నీదే.
అండ్ మోర్ ఓవర్ అక్కడ చెప్పా కదా ఫ్యామిలీ ఎమోషన్.
ఉమ్.
Tanuja క్క రౌండ్ అప్పుడు నేను పక్కకి వెళ్ళి ఏడ్చాను, అయ్యా ఛాన్స్ మిస్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
నాకు ఒక ఐడియా ఉండే, పోను పోను పర్సంటేజ్ పెంచేస్తారు, లాస్ట్లో ఉన్న వాళ్ళు
ఉమ్. ఉమ్. ఉమ్.
బలి హ్మ్.
ఛాన్స్ ఉండదు అని క్లారిటీ నాకు ఉంది.
హ్మ్.
Tanuja దాంట్లో పోయింది.
హ్మ్.
అప్పటికే ఎమోషనల్ అయిపోయి నేను ఏడ్ చేసా, నాకు ప్యానిక్ అటాక్ లాగా అయిపోయింది. అది రాలేదు, ఊపిరాడలేదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యా నాకు అసలు నేను ఫ్యామిలీ గురించి ఎంత ఎమోషనల్గా ఉంటానో నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది.
ఆ!
నేను అసలు ఎమోషనల్గా అలా ఉండను, అలుగుతా అన్ని చేస్తా కానీ ఏడ్చేసి అంత చేయను.
ఆ! ఆ! హ్మ్.
ఓహో, నా వీకెస్ట్ పాయింట్ నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ అని అప్పుడు అర్థమైంది నాకు.
అవును. స్టార్టింగ్ వెళ్ళంగానే కూడా ఏడ్చావు కదా ఫ్రెండ్స్ కోసం.
అసలు
అది కూడా కొంచెం ఎందుకు వెళ్ళిన ఒక్క రోజుకి ఎందుకు అంత ఏడ్చావు? దాని మీద కూడా కొంచెం అప్పుడే యాక్చువల్లీ నీకు నెగటివిటీ స్టార్ట్ అయ్యింది అక్కడి నుంచి.
నేను నా లైఫ్లో నేను ఎప్పుడు ఏడవడం నెగిటివిటీయా?
అంటే వెళ్ళి వెళ్ళిన వెంటనే ఫ్రెండ్స్ అని, ఫ్యామిలీ అని అప్పుడే మిస్ అయిపోతున్నానని ఏడవడం అది.
నా లైఫ్లో నేను ఎప్పుడు హాస్టల్లో మమ్మీ వాళ్ళకి అలా దూరంగా లేను లేను హైదరాబాద్లో ఉన్నాను కానీ ఫోన్ ఉంటుంది కదా.
హాస్టల్‌లో లేవా? హ్మ్. హ్మ్.
నేను నా నేను ఎలా ఉంటానంటే ఏదైనా మమ్మీతో మాట్లాడుతుంటా, లేదంటే డాడీతో మాట్లాడుతుంటా, లేదంటే ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటా.
అవునవును.
కంటిన్యూ కాల్స్లో ఉంటా.
హ్మ్.
నాకు నా వరల్డ్ సరౌండ్ అవుతుంటుంది, ఫ్రెండ్స్ చుట్టూ, ఫ్యామిలీ చుట్టూ.
కాల్స్.
కొంచెం డిపెండెంట్ పర్సన్ని, క్లోజెస్ట్ సర్కిల్ ఉంది నాకు, చాలా ఇంపార్టెంట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లిటరలీ ఆహా ఫ్రెండ్ సర్కిల్ అంటున్నాను అందుకే
బాయ్ ఫ్రెండా? ఆ! ఓకే. ఆహా!
సర్కిల్.
ఆ! ఆ సర్కిల్‌లో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని.
నాకు బాయ్ ఫ్రెండ్ లేడండి, లేడు.
నిజంగా? నిజంగా లేరా? ఎంత బావుంటారు బాయ్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి?
ఆహా, ఏం లేదు అంతే.
ఆ! కంటిన్యూ.
అలా ఉంటాను.
హ్మ్.
అక్కడికి వెళ్ళిపోయాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నా లైఫ్లో చేంజ్ నచ్చదు.
హ్మ్.
నేను ఈజీగా అడాప్ట్ చేసుకోలేను చేంజ్ని.
హ్మ్.
అక్కడికి వెళ్ళా, బాస్ హౌస్లోకి వెళ్ళిపోయా అనేది నాకు ఒక షాక్.
అవును. అగ్ని పరీక్షలో కూడా ఫోన్‌లు లాక్కున్నారని విన్నానే.
అవును, తీసేసుకున్నా.
మరి అప్పుడు అలవాటయింది కదా!
నైట్ వచ్చేసేవాళ్ళు కదా నాకు, morning to night shoot, midnight two అయినా కూడా ఒక ఇంటి అరే తెలుసా తెలుసా ఇట్లా అయింది అని చెప్పి మాట్లాడుకునేదాన్ని.
అచ్చా! నైట్ ఇచ్చేసారా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఒకరు ఉంటారు నాతో మాట్లాడడానికి.
ఓకే. హ్మ్.
ఇక్కడ అలా లేదు, అందరు కొత్త వాళ్ళు, ఎవ్వరు మాట్లాడట్లేదు, ఎవ్వరు మాట్లాడట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
శ్రీజ వాళ్ళు మేమందరం ఫ్రెండ్స్ జస్ట్ తెలుసు అంతే.
హ్మ్.
అలా నాకు మనీష్కి ర్యాపో ఉండేది, ఎందుకంటే మేము కొంచెం మాట్లాడేవాళ్ళం అగ్ని పరీక్షలో అంతా.
హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్ మనీష్ కనిపించిన వెంటనే మనీష్ డాడీ షర్ట్ అని తీశారు. నేను ఆల్రెడీ లో ఉన్నా, మనీష్ నాకు గుర్తు చేశాడు, ఇదిగో మా నాన్న షర్ట్ నేను ఇలా తెచ్చుకున్నా అని. నాకు స్టార్ట్ అయింది, అబ్బా మా నాన్న నా ఫోన్ అలా కాదు, నేను ఏదైనా పని చేస్తూ ఫోన్ మాట్లాడేదాన్ని.
హ్మ్. అయ్యో! నేనే నేనేం తెచ్చుకోలేదు. అవునవును. అదే చెప్పావు.
అక్కడ సర్దుకుంటున్నా ఫోన్ సడన్గా వెళ్ళిపోయింది, ఫోన్ ఏది అని.
హ్మ్. ఫోనే.
ఓ హిట్ అయింది.
ఆ! ఆ!
ఇంకోటి తెలుసా, నేనే ఎక్కువ ఏడ్చా అందరికంటే, రాలేదు ఎడిటింగ్లో.
తెలీదు. హ్మ్. అవునా? ఎక్కువ ఏడ్చావా?
నేను అసలు ఫస్ట్ వీక్లో Tanuja క్క కాదు క్రై బేబీ అని నన్ను అంటారు అనుకున్నా, Tanuja క్కకి వెళ్ళింది అదేంటో నాకు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
నేనే ఏడ్చా అందరికంటే ఎక్కువ.
ఆ!
ప్రతిరోజు నైట్ నేను సంజన గారు కూర్చుంటాము, ఫ్యామిలీ గుర్తొస్తుంది అని తను, నేను.
హ్మ్. హ్మ్.
సంజన గారు ఏడుపు తక్కువ, నేను ఇంకా ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ ఏడుసేవాళ్ళు, సంజన గారు కన్సోల్ చేసేవాళ్ళు.
హ్మ్.
మేము ఎంత కొట్లాడుకున్నా నైట్ అయితే ఇలా వచ్చేస్తాము.
హ్మ్. కలిసిపోయారు. హ్మ్. హ్మ్.
నీ శ్రీజ వల్ల నీ గేమ్ పాడైపోయింది అనేది ఒక టాక్ ఉంది. దానికి నువ్వు ఇచ్చే నువ్వు చెప్పేది, ఎందుకంటే మీ ఇద్దరు నేను ఒక ఒక వీకెండ్ నాగార్జున సార్ మిమ్మల్ని తిడుతుంటే జనాలు ఎంజాయ్ చేశారు, అలా వాగుతూనే ఉంటారు, వాగుతూనే. అండ్ ఇంకొకటి, ఇద్దరు వాయిస్లు గట్టి వాయిస్లే అసలు.
అవును.
మీ ఇద్దరు మాట్లాడితే బిగ్ బాస్ లాగా మిగతా పన్నెండు మంది వాయిస్లు వినబడవు, పదమూడు మంది ఉన్నారు ఎవరి వాయిస్లు వినబడవు.
అవును.
అలాంటి రెండు స్ట్రాంగెస్ట్ వాయిస్లు ఒక దగ్గర ఉండిపోవడం ఏమైనా ఇదైందంటావా? అంటే
అంటే నేను లోపల ఉన్నప్పుడు నేను అది ఫీల్ అవ్వలేదు, శ్రీజ వల్ల నా గేమ్ పా పాడవుతుంది అని.
బయటకు వచ్చాక ఫీల్ అయ్యావా?
అంటే ఇదంతా చూడడం వల్ల ఇప్పుడు మేమిద్దరం కొంచెం ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యే క్యాండిడేట్స్ అనమాట. మా ఇద్దరికి లిటరల్గా చెప్పాలంటే అదే తొందర ఎక్కువ, ఆతృత, చెప్పేయాలి పాయింట్.
అవును, ఆతృత,
నా ప్రాబ్లం ఏంటంటే నేను మర్చిపోతానేమో అని నా పాయింట్.
వెంటనే చెప్పారు.
నేను ఇంకోటి ఆలోచించే లోపు చెప్దాం పాయింట్ అని అలా అందేసుకొని అంది అందించుకొని అందించుకొని ఇద్దరం కొంచెం సిమిలర్గా ఉండేసరికి అది కొంచెం నెగిటివ్ అయింది.
కొంచెం నెగిటివ్ అయింది.
అది నాకు లోపల తెలియలేదు, బయటకు వచ్చిన తర్వాత అర్థమైంది.
బయటకు వచ్చాక చెప్పారు ఎవరైనా?
చాలా చెప్పారు.
ఏమని చెప్పారు?
అట్లీస్ట్ తనన్నా సైలెంట్గా ఉండింటే నీకేం బాగుండేది, నువ్వు బా సైలెంట్గా ఉన్నా తనకేం బాగుండేది. ఇద్దరు ఇలా కకే కకే అని వచ్చేసారు. అదే మీ ఇద్దరికి నెగిటివ్ అయింది.
ఒకళ్ళ మీద పడిపోయి వాళ్ళు వెళ్ళి నువ్వు వచ్చి నువ్వు వచ్చి మమ్మల్ని గుద్ది, అదే అంటారు కదా బాలయ్య ఓ డైలాగ్, నేను వచ్చి నిన్ను గుద్దినా నువ్వు వచ్చి నన్ను గుద్దినా.
ఏది నీకే రిస్క్. నేను అలా అందరి మీద ఏం పడలేదు, నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నన్ను పాయింట్అవుట్ చేస్తేనే వస్తుంది అది బాధ.
లేదు లేదు, కొందరి మీద అదే కొందరు.
నేను
కానీ నీ పాయింట్స్ అన్నీ బాగానే ఉండేవి, కాకపోతే కొంచెం నీ నువ్వు ఏదో మాట్లాడుతుంటే పక్క నుంచి తను వచ్చి ఇంకా రేపడం వల్ల ఇద్దరు చెలరైపోయేవాళ్ళు.
వాయిస్